Pitha putra pavitra-athma నామమున ఆమేన్. గౌరవ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున 16వ ఆదివారపు శుభాశీస్సులు తెలుపుతున్నాను. గౌరవనీయులారా, రేపు ఆదివారం దాదాపు అందరూ దేవాలయాలకు వెళ్ళి దివ్య పూజలోను మరికొంతమంది ప్రార్థనలోనూ పాల్గొనుటకు వెళ్తారు. సహజంగా దాదాపు క్రైస్తవ సహోదరి సహోదరులందరూ దేవాలయాలకు వెళ్ళి దివ్య పూజ బలిలోను మరికొంతమంది ప్రార్థనలోనూ పాల్గొనుటకు వెళ్తారు. సహజంగా దాదాపు క్రైస్తవ సహోదరి సహోదరులందరూ దేవాలయాల్లో, మరి ముఖ్యంగా రోమన్ కథోలిక దేవాలయాల్లో దివ్య బలి పూజ ప్రారంభంలో పాప సంకీర్తనం చేసి పూజ బలిలో పాల్గొంటారు. మరికొందరు పాప సంకీర్తనం చేయటానికి అవకాశం లేకపోతే దివ్య బలి పూజ ప్రారంభంలో పాపాల క్షమాపణకు గుర్తుగా ఉత్తమ మనస్తాప జపం చెప్పి దివ్య పూజ బలిలో పాల్గొంటారు. మరికొందరు దేవాలయానికి ఆలస్యంగా వెళ్ళటం వలన పాపాలకు మనస్తాప పడకుండా దివ్య పూజ బలిలో పాల్గొంటారు. అది సరైనది కాదు. అందువల్ల ఈ అన్ని కారణాలను పక్కన పెట్టి పాప మనస్తాపడి పవిత్ర మనసుతో దివ్య పూజ బలిలో పాల్గొంటకు ఈ మార్గం ఉపయోగపడుతుందేమో ఆలోచించండి. ఏంటా మార్గం అంటే, ఇప్పుడు మీరు మీ మనసులో చేసిన పాపాలకు మనస్తాపడుతూ ఉత్తమ మనస్తాప జపం. సర్వేశ్వర స్వామి, దేవరు వారు మితిలేని సకల మేలుల స్వరూపులై ఉండడం వలన సకల వస్తువుల కంటే మిమ్ము అధికముగా ప్రేమించిన స్వామి, మీకు నా పాపముల చేత ద్రోహం చేసినందువలన మహామనస్తాపడుతున్న స్వామి, మహాదుఖపడుతున్న స్వామి, మహా ఉత్తమ మనస్తాపడుతున్న స్వామి, ఇక మీదట ఇంకొక నాటికి ఇటువంటి పాపములు చేయనని నేను మనసుతో గట్టి ప్రతిజ్ఞ చేసిన స్వామి, ఆమేన్ అని ఈ ఉత్తమ మనస్తాప జపం చెప్పుకొని దేవుని ముందు తప్పులను నిజాయితీగా ఒప్పుకొని మనస్తాపడుతూ ఈ పాటలు వినండి. తప్పనిసరిగా మీ మనసులో ఉన్నటువంటి పాప భారం తొలగిపోయి ఎంతో ప్రశాంతతను పొందుతారు. దయచేసి కాలయాపన చేయకుండా, అశ్రద్ధ వహించకుండా, నిర్లక్ష్యాన్ని మీ దరి చేరనివ్వకుండా ఈ పాటలు వినండి, దేవాలయాలకు వెళ్ళండి. తప్పనిసరిగా దైవానుభూతిని మీరు పొందుతారు. మన ప్రభువు మనకు పాపక్షమాపణ దయచేదురుగాక. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.
అపరాధిని యేసయ్యా కృపజూపి బ్రోవుమయ్యా.
అపరాధిని యేసయ్యా కృపజూపి బ్రోవుమయ్యా. అపరాధిని యేసయ్యా కృపజూపి బ్రోవుమయ్యా. నిపమించకయే నీ కృపలో అపరాధములను క్షమించు. నిపమించకయే నీ కృపలో అపరాధములను క్షమించు. అపరాధిని యేసయ్యా కృపజూపి బ్రోవుమయ్యా. ఘోరంబుగా దూరితిని నేరంబులను చేసి తిని. ఘోరంబుగా దూరితిని నేరంబులను చేసి తిని. క్రూరుండనై పుట్టి తిని ఘోరంబు పాపిని దేవా. అపరాధిని యేసయ్యా కృపజూపి బ్రోవుమయ్యా. చిందితి రక్తమునాకై పొందిన దెబ్బల చేత, చిందితి రక్తమునాకై పొందిన దెబ్బల చేత, అపనిందలు మోపితినయ్యో సందేహమేలనయ్యా, అపనిందలు మోపితినయ్యో సందేహమేలనయ్యా. అపరాధిని యేసయ్యా, కృపజూపి బ్రోవుమయ్యా. శిక్షకు పాత్రుడనయ్యా, రక్షణ తెచ్చితివయ్యా. శిక్షకు పాత్రుడనయ్యా, రక్షణ తెచ్చితివయ్యా. అక్షయ భాగ్యమునీయా, మోక్షంబు చూపితివయ్యా. అపరాధిని యేసయ్యా, కృపజూపి బ్రోవుమయ్యా. దాహంబుగొనగా చేదు చిరకను ద్రావనిడితి, దాహంబుగొనగా చేదు చిరకను ద్రావనిడితి, ద్రోహుండనై చేసి తిని దేహంబు గాయములను.
దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా. దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా. దేవా పాపిని. అపరాధినై అంధుడనై అపవాదితో అనుచరుడై, అపరాధినై అంధుడనై అపవాదితో అనుచరుడై సంచరించితి చీకటిలో, వంచన చేసితి ఎందరినో, వంచన చేసితి ఎందరినో. దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా. దేవా పాపిని. కలువరిలో వంద కలవరమోదె జగమంతా, కలువరిలో సిలువంద కలవరమోదె జగమంతా, పాపినైన నా కొరకు మరణమునే భరించితివి, మరణమునే జయించితివి. దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా.